గత 10 ఏళ్లలో కేసీఆర్ ప్రజలను పట్టించుకోలేదు, రైతులను పట్టించుకోలేదు అని చెప్పేసి కాళేశ్వరం కమిషన్లో కూడా అవినీతి జరిగింది, కాళేశ్వరం సంబంధించి అవినీతి జరిగింది, 1,00,000 కోట్ల స్కామ్ జరిగిందని చెప్పేసి ఈ రోజు కేసీఆర్ను కాంగ్రెస్ ప్రభుత్వం విచారణకు హాజరుగమ్మని చెప్పేసి ఒక రాజకీయ కుట్ర చేస్తుందని మీ BRS నాయకులు భావిస్తున్నారు. అది ఎంతవరకు నిజం అసలు?
1000% కూడా అవగాహన రాహిత్యంతో కేసీఆర్ గారు చేసినటువంటి మంచిని గుర్తించలేక రాజకీయ కక్షతోటి ఇలా కేసీఆర్ గారి మీద కమిషన్ వేసింది. ఇది కేసీఆర్ గారి మీద కమిషన్ వేయటం అంటే ఆకాశం మీద ఉమ్మేయటం లాంటిదే. ఎందుకంటే ప్రాణహిత చేవెళ్ల మీద 100 టీఎంసీల క్యాపబిలిటీ లేనటువంటి ప్రాణహిత చేవెళ్ల చేపట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి హయాంలో అక్కడ మహారాష్ట్ర ని ఒప్పించి వైఎన్ గంగా వారధ అనే రెండు పాయలతో పాటు ప్రాణహితను కలిపి దాదాపు తెలంగాణ భవిష్యత్తు తరాలకు 100 ఏళ్ల పాటు నిలబడే విధంగా 240 టీఎంసీల క్యాపబిలిటీ గల నీళ్ళ స్టోరేజ్ చేసిన కేసీఆర్ గారిని ప్రపంచ దేశాలలో ఎక్కడైనా చూస్తే దేవుడిగా భావించేవాళ్ళు. కానీ ఈ సన్నాసులు కాంగ్రెస్ వాళ్ళకి సోయి లేదు, నీళ్ళ విలువ తెలవదు. గతంలో నాగార్జున సాగర్ ప్రాజెక్టు కట్టినా కానీ వీళ్ళు ఇప్పటికి కూడా ఎస్ఎల్బిసి కడితే మొన్న 10 మంది చచ్చిపోయారు. వీళ్ళకి ఆ సోయి లేని వెధవలు వీళ్ళు. కేసీఆర్ గారు 100 సంవత్సరాల పాటు నిలబడేటటువంటి నీళ్ళ నిల్వ చేసి తెలంగాణని భారతదేశంలో కాదు ప్రపంచంలోనే అత్యధిక సంపన్న రాష్ట్రంగా, అత్యధిక తలసరి ఆదాయంగా తీసుకొస్తే కమిషన్ పేరు మీద ఇలా ఆయన పిలవటం అనేది తెలంగాణ ప్రజల దౌర్భాగ్యం. ఈ వీళ్ళకి ఇంకా ఇప్పటికైనా బుద్ధి రావాలని, లేదా యావత్ తెలంగాణ కూడా, తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా రోడ్ల మీదకి వచ్చి కేసీఆర్ గారి అవమానాన్ని కూడా మేము ఒప్పుకునే పరిస్థితి లేదని కూడా హెచ్చరిస్తున్నాం.
అంటే గంత పెద్ద ఎత్తున కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, ఎంతో గొప్ప నిర్మాణం చేసిండని అంటున్నారు. దానివల్ల ఎంతమంది రైతులకు ఉపయోగం పడ్డది? ఎన్ని ఎకరాల భూములకు రైతులకు సాగునీరు అందిందని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు అంటున్నారు కదా.
అదే వాళ్ళు ఇక్కడ నిద్రపోయిరా అని మేము అడుగుతున్నాం. దాదాపు తెలంగాణ వ్యాప్తంగా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు, ఆదిలాబాద్ నుంచి మొదలు పెడితే ఇటు మా కోదాడ వరకు కూడా, సూర్యాపేట జిల్లా వరకు కూడా కాళేశ్వరం ప్రాజెక్టు చేయటం జరిగింది, నీళ్ళ నిర్మాణం రావడం జరిగింది. దాని యొక్క గొప్పతనం తెలియక బంగారపు ఉండి లాంటి కాళేశ్వరం ప్రాజెక్టు అని చిల్లర వేయడానికి వాడుతున్నారు. 18 లక్షల ఎకరాల సాగునీరు ఎట్ ఏ టైం ఇవ్వచ్చు కాళేశ్వరం ప్రాజెక్ట్ తోటి. దాంతో వచ్చే 18 లక్షల ఎకరాలకు కూడా సాగు నిర్మాణానికి సొరంగ మార్గంలో నీళ్ళ నిల్వ ఉంచే కెపాసిటీ ఉన్నటువంటి గొప్ప ఆదర్శవంతమైన ప్రపంచంలోనే భారతదేశంలో కాదు లేనటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. వీళ్ళకి ఊరు దాటితే ఏం జరుగుతుందో తెలియదు, ప్రపంచంలో ఏం జరుగుతుందో ఏం తెలియదు. ఇప్పటికి కూడా హైదరాబాద్ హాలీవుడ్ సినిమాలలో కూడా నీళ్ళ మీద జరగబోయే యుద్ధాల మీద సినిమాలు వస్తున్నాయి. నీళ్ళ యొక్క గొప్పతనం కన్నతల్లి ఎంత విలువైందో నీళ్లు కూడా అంత గొప్పవి. దాని విలువ తెలియనటువంటి ఈ సన్నాసులు చేసేటటువంటి ఈ కుటిల ప్రయత్నాలను ప్రజలు ఒప్పుకునే పరిస్థితి లేదు. మీరు ఇదే విధంగా కనుక కేసీఆర్ కనుక వేధించే ప్రయత్నం చేస్తే కనుక మరొక తెలంగాణ ఉద్యమాన్ని చూడబోతున్నారు. ఈ తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గారు ఉన్నంత వరకు కూడా ఆయన పక్షానే ఉంటుందని కూడా ఈ కాంగ్రెస్ నాయకులకు హెచ్చరిక జారీ చేస్తున్నాం. జై తెలంగాణ.
అన్న ఏం చెప్తారన్నా, కేసీఆర్ గారు విచారణకు హాజరయ్యారు, విచారణ తర్వాత కేసీఆర్ పని అయిపోయింది, బీఆర్ఎస్ భూస్థాపితం అవుతుందని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. ఏమంటారు వాళ్ళపైన?
కేసీఆర్ గారు హేమాహేమీలు చంద్రబాబు నాయుడు లాంటి మనకి కేసీఆర్ వైఎస్ రాజశేఖర లాంటి ఒప్పించి కొట్లాడి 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 తెలంగాణ సాధించింది. ఇవాళ తెలంగాణ వచ్చిందంటే కేసీఆర్ పుణ్యమా. కేసీఆర్ తెలంగాణకి ఒక శివుడు లాంటి నుంచి మేము భావిస్తున్నాం. కేసీఆర్ పని అవడం అంటే అది రేవంత్ రెడ్డి 100 సంవత్సరాలు 100 జన్మలు ఎత్త అప్పుడే కేసీఆర్ పని ఇద్దండి. అప్పటి వరకు కేసీఆర్కి ఎంట్రీకి కూడా పీకలేరు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయలేదు, రేవంత్ రెడ్డి ఏం చేయలేదు, రేవంత్ రెడ్డి కో కూడా ఏం చేయలేదు. ఇది మేము చెప్పేది ఇదండి.
అన్న ఏం చెప్తారన్న?
కేసీఆర్ గురించి ప్రపంచంలో లేని ప్రాజెక్టును కేసీఆర్ గారు నిర్మించారు. అది క్యాబినెట్లో ఆమోదించుకుంటూ క్యాబినెట్లోని ప్రతిదీ ఏదున్నా క్యాబినెట్లోని పెట్టి దాన్ని అందరినీ ఆదర్శంగా తీసుకొని నిర్మించిందే కాళేశ్వరం ప్రాజెక్టు. అట్లాంటిది
లేదు, తెలంగాణకు కాళేశ్వరం జీవనాధారం అంటారు. ఒకవైపు కాంగ్రెస్ నాయకులు ఏం చెప్తారు అంటే పనికిరాని ప్రాజెక్టులు కట్టిండు, రైతులకు ఉపయోగం లేని ప్రాజెక్టులు కట్టిండు అని చెప్పేసి అంటున్నారు. మరి నిజంగానే మీలాంటి రైతులకు ఈ కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు ఉపయోగపడ్డాయా? ఆ నీటి ద్వారా మీ పంటలు పండినాయా అంటే ఏం చెప్తారు అసలు?
ఇప్పుడు ఒకటి బీఆర్ఎస్ వాళ్ళకి చేయలేదు కదా, కాంగ్రెస్ వాళ్ళు కూడా పండించుకుంటున్నారు కదా, కాంగ్రెస్ వాళ్ళు కూడా వస్తున్నాయి కదా నీళ్లు, వాళ్ళకి తెలియదా? ఇప్పుడు తెలంగాణ రాకముందు తెలంగాణ పరిస్థితి ఏముండే, ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రతి జిల్లాకు నీళ్లు అందుతున్నాయి కదా. మా దగ్గర మెదక్ జిల్లా రేగోడ్ మండల్ బోరెంచల సంగమేశ్వర ఎత్తిపోతల పథకాన్ని స్టార్ట్ చేసిండు. అక్కడ ఎత్తిపోతల పథకం స్టార్ట్ చేసిండు. ఆయన స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ మధ్యన ఆపేసిండు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఆపేసిండు. ఇంకా పని నడవాటింది కదా, అది ఎందుకు ఆపాలా? అది రైతుల కోసమే కదా, ఒక కాంగ్రెస్ వాడే కాదు, ఒక బీఆర్ఎస్ వానికే కాదు కదా. అక్కడ ల్యాండ్స్ ఉన్నాయి, అంత బీఆర్ఎస్ వాళ్ళకు ఉన్నది, కాంగ్రెస్ వాళ్ళకు ఉన్నాయి, బీజేపీ వాళ్ళకు ఉన్నాయి, అన్ని పార్టీల వాళ్ళకి అందరు ఉంటారు, అందరికి పార్కాలు జరగబట్టిని. ఇప్పుడు అక్కడ ఆపాల్సిన పని ఏముంది, బసవేశ్వర ఆపాల్సిన పని ఏముంది? అట్లా అది తప్పు కదా. ఏదున్నా మాటల కోసం ఒకటి కేసీఆర్ ను బద్నాం చేయడమే తప్ప అక్కడ ఒరిగింది ఏం లేదు. ఇప్పుడు కమిషనర్ ముందు హాజరయ్యిండు మా అధినేత కేసీఆర్ గారు. తప్పకుండా నిజాయితీ నిరూపించుకొని బయటకు వస్తామండి. బీఆర్ఎస్ ఎప్పుడు
అవినీతి జరగలేదంటారు కాళేశ్వరంలో.
100కు 100% అవినీతి జరిగితే సాక్షాత్తు తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు క్షమాపణ చెప్తాము మా బీఆర్ఎస్ పార్టీ తరఫున. కానీ అవినీతి జరగలేదు అని నిరూపిస్తే అప్పుడేం క్షమాపణ చెప్తాడు రేవంత్ రెడ్డి.
అంటే కేసీఆర్ కాలువలు తవ్వించిండా, రైతులకు నీరు అందించిండా అంటే ఏం చెప్తారు అసలు?
తప్పకుండా అందించాడు, తప్పకుండా అందిద్దామని ఇంకా స్టార్ట్ ఇంకా నడుస్తుంది. కాకపోతే ప్రజలు కాంగ్రెస్ కు ఓటేసిర్రు, వాళ్ళకు ఇచ్చిర్రు, అవకాశం ఇచ్చిర్రు. ఇప్పుడు కూడా వాళ్ళు
ఎట్లుందన్న మార్పు ఎట్లుంది? కాంగ్రెస్ ప్రభుత్వం రావాలా, మార్పు రావాలన్నారు.
100కు 100% వ్యతిరేకం. ఎందుకంటే సంక్షేమ పథకాల్లో పూర్తిగా ఫెయిల్ అయింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే ఇప్పుడు కళ్యాణ లక్ష్మితో దానికి తులం బంగారం ఇస్తున్నాడు. ఇప్పటికి తులం బంగారం ఉన్నదేమో మీరు మీడియా వాళ్ళు. ఇంకోటి అండి, మీరు ఉన్నది ఉన్నట్టు ప్రచారం చేయాలి. తప్పకుండా మేము మాట్లాడుతున్నాం కదా, అది మీరు తప్పకుండా ప్రచారం చేయాలి. మీరు దాపొద్దు, ఏది మాట్లాడినా ఖచ్చితంగా దాపాలి. అది కేసీఆర్ రేవంత్ రెడ్డి సీఎం గారికి వాళ్ళే మినిస్టర్ల దగ్గర దాకా వాళ్ళే ప్రజలు ఏమంటున్నారు, ఏమి వస్తుందని. ఎందుకంటే కొంతమంది మీలో దాంట్లో కూడా స్వార్థపరులు ఉంటారు. కేసీఆర్ కు వ్యతిరేకంగా చెప్తే దాన్ని మొదలు పెట్టుకుంటారు, రేవంత్ కు అనుకూలంగా చెప్తే దాన్ని ప్రచారం చేస్తారు. ఇది చాలా పొరపాటు.
ఏం తక్కువ చేసిండు రేవంత్ రెడ్డి? ఫ్రీ బస్ ఇచ్చిండు, ఉచిత కరెంట్ ఇస్తున్నాడు, రైతులకు బోనస్ ఇస్తున్నాడు, రైతు భరోసా ఇస్తున్నాడు, రైతులకు రుణమాఫీ చేసిండు అని చెప్పేసి అంటున్నారు కదా.
100కు 100%. ఈవెన్ వడ్లకు 500 రూపాయలు క్వింటాల్కి 500 ఇస్తున్నాడు. ఎక్కడిచ్చిండో ఇదే ఇక్కడని ఒక్క మనిషిని నిరూపించు, ఇక్కడ నేను ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధం. ఎవరు నిజంగా ఇచ్చినట్టే పూర్తి రుణమాఫీ.
21,000 కోట్ల రుణమాఫీ చేసిన అని చెప్తున్నాడు కదా.
ఎవరన్నా రమ్మని ఇక్కడ ముక్కు నేలకు రమ్మని నేను అన్న రాస్తా. అది చెప్పే ముందు అబద్ధాలు మాట్లాడద్దు, నిజం మాట్లాడాలి, నిజం మాట్లాడాలి. ఎక్కడుంది నిరూపించమని. సంక్షేమ పథకాలు ఫ్రీ బస్ పెట్టిండు, రోజు ఆడలు కొట్టుకుంటున్నారు. మీ మీడియా కట్టికి కనపడతలేదా? మేమంటే ఒక రోజు వస్తాం కానీ మీరు ఎప్పుడు తిరుగుతున్నారు కదా ప్రజలల్లా, మరి మీకు కనపడతలేదా జుట్లు పట్టుకుని కొట్టుకునేది? ఏమంటున్నారు? మహిళలు ఈ పొద్దు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు పెట్టిండు, ఏంటి కోసం పెట్టిండు? అదే 10 రూపాయలు 100 రూపాయలు మేము బస్కరే పెట్టలేమా? ఆడోళ్ళం నిలబడుతున్నాము, ఆడోళ్ళం కూర్చుంటున్నాము, మొగళ్ళు నిలబడుతున్నారు. ఎన్ని రకాలుగా పని. ఒకటేనండి, ఈ పొద్దు ఉద్యోగస్తురాలు మా అమ్ముంది, వ్యవసాయం చేస్తుంది, 6 నెలలకు ఒక్క రోజు పోదండి. 6 నెలలకు ఒక్క రోజు మా బజార్కి పోదు, బండెక్కది, వ్యవసాయం కాదని పోతుంది. మరి ఉద్యోగస్తులు రోజు తిరుగుతున్నారండి, లక్షల లక్షల రూపాయలు జీతాలు ఎత్తేటోళ్ళు. సోమవారం నాడు డ్యూటీకి వెళ్తే శనివారం దాకా వాళ్ళు డైలీ తిరుగుతారు. కాదనం చేసి రైతులు మీరు పోయి ఒకసారి అడగండి, ఇక్కడ సిటీలో కాదు, మీరు ఊళ్ళలోకి వచ్చి ఎంక్వైరీ చేయండి, ఏం మాట్లాడతారు. మేము ఎక్కడ పోతాం సార్, కలుపులు కలుసుకోవాలి, పంటలు వేసుకోవాలి. నిజంగా వాళ్ళు తిరుగుతారా? నీకు ఎంప్లాయీకి ఫ్రీ బస్ పెట్టారు తప్ప ఎవరికి కూలీనాలు చేసే వాళ్ళకు ఫ్రీ బస్ అవసరం లేదండి. వాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారు?
అంటే ఓవరాల్ కాంగ్రెస్ ప్రభుత్వం గురించి ఏం చెప్పాలంటే ఏం చెప్తారు అసలు?
100% ఫెయిల్. సంక్షేమ రైతు బంధు 15,000 ఇస్తున్నాడండి, మీకు వినవలేదా అది? మరి ఇప్పుడు ఎంత ఇస్తున్నాడు? 12,000 సరిగా లేదు, ఇంకా రైతు బంధు పడడం లేదు. మీరు అరుచుకోండి. ఇప్పటికి కూడా ఇంకోటి ఒకటి పూర్తి కాదు. మరి 3 పంటలకి ఇస్తే ఈ సన్యాసి కేసీఆర్ గారు 3 పంటలకు ఇచ్చే రైతు బంధు మరి 2 పంటలకు ఎట్లా ఇస్తారని కొట్లాడిండు. ఈడో పెద్ద సన్యాసి రేవంత్ రెడ్డి గారు, అందరికన్నా పెద్ద సన్యాసుడు, తెలంగాణలో మొదటి సన్యాసుడు రేవంత్ రెడ్డి. మరి వీడెందుకు 3 పంటలకు ఇస్తలేడు? ఇవ్వాలి కదండి, 3 పంటలకు ఇవ్వాలి కదా. నీ నోరా లేదు తాటి మట్టన, నోరా లేకపోతే మూసిన వారే అది మోరా. మాట్లాడితే అర్థం ఉండాలండి. నువ్వు కూర్చున్నప్పుడు ఒకటమన్నా నేను ఎక్కుతావునమన్నా, నీకన్నా నీకు వ్యతిరేకించిన నేను బరాబర్ చేసిన చెప్పాలి. కేసీఆర్ అప్పులు తెచ్చిండు, అప్పులు చేసిండు, అప్పులు చేసి
అంటే మీరు కేసీఆర్ తెచ్చిన అప్పులకు వడ్డీలు కట్టుకోలేకపోతేనే మా ప్రభుత్వం గడిచిపోతుంది అంటున్నారు కదా.
రైట్. కేసీఆర్ 9 ఏళ్ళు పరిపాలిస్తే 9 లక్షల కోట్లు తెచ్చిండు. మరి నువ్వు సంవత్సరం మేర 15 నెలలనే 8 లక్షల కోట్లు అప్పు తెచ్చిపెట్టినావు. మరి నువ్వేం చేసినావు?
నువ్వేం చేసినావు చెప్పు. అది కాదు కదా లెక్క. ఈ పొద్దు మా అధినేత కేసీఆర్ బరాబర్ వచ్చిండు, బరాబరి ఇక కమిషనర్ ఆధీనం మటుకు బరాబర్ వస్తాం, ఆ చట్టాన్ని మేము గౌరవిస్తాం, మాకు ఆ సంస్కృతి ఉంది, ఆ పద్ధతి ఉన్నది. ఈ రోజు నీకు అవకాశం ఇచ్చారు, తప్పకుండా నువ్వు 5 ఏళ్ళు పరిపాలించు, మేము ఎప్పుడు నీకు అడ్డు తలగము, తప్పకుండా నువ్వు చేసే మంచి పనికి 100% BRS వాళ్ళ కార్యకర్తలమైన ప్రతి వాళ్ళమైన నీకు సహకరిస్తాం, మంచి చెయ్యి. హైదరాబాద్లో ఫ్లైఓవర్స్ అన్ని ఒకే కాలేదు, ఈరోజు పైనకి వెళ్ళి వెళ్తున్నట్టు ఏదండి మీరు కట్టింది, ఎక్కడికి వెళ్ళి అప్పు తెచ్చినా ఏం చేసినావు? నాకు అప్పు నమ్ముతలేరు, ఎందుకు నమ్మరండి అప్పు? నువ్వు చేసే పని మంచిగా ఉంటే ప్రతి వాళ్ళు అప్పిస్తారు. తిరిగి
నన్ను కోసిన నా దగ్గర ఒక్క రూపాయి లేదని చెప్తున్నాడు కదా రేవంత్ రెడ్డి.
అవును, అట్లాంటి అప్పుడు నీవేదైనా సరే నీవెందుకు కోతకు వస్తావు? ఇదేనా నువ్వు మాట్లాడే నీకు పద్ధతి, ఇదేనా సంస్కృతి? ఎప్పుడు ఒకసారి కేసీఆర్ తిట్టని రోజు అంటూ లేదు, కేసీఆర్ తిట్టని రోజు అంటూ లేదు. ఒక కేసు
మరి లేదు, పైసలు లేవని చెప్పేసి ఆందోళన పోటీలు పెట్టి 250 కోట్లు పెట్టి, మరి పైసలు లేనప్పుడు 250 కోట్లు పెట్టిరని చెప్పేసి మీ BRS నాయకులు ఆరోపిస్తున్నారు కదా, ఏమంటారు దానిపైన?
దానిపైన అందాల బామలకు తెచ్చి పెట్టినావు, మరి 30 కిలోల బంగారం ఇచ్చినావు వాళ్ళకు. మరి ఇప్పుడు అదే ఓ రైతు బంధు లేదో గరీబ్ వాళ్ళకు 2000
తులం బంగారం ఇస్తా అని చెప్పేసి అన్నారు కదా, మరి ఇచ్చిర్రా?
లేదు, తులం బంగారం లేదండి, కేసీఆర్ కిట్టు లేదు, కేసీఆర్ కిట్టు లేదు. ఆడపిల్ల పుడితే 13,000 రూపాయలు కేసీఆర్ పిల్లలు ఇచ్చిండు, మగ పిల్లగాడు పుడితే 12,000 రూపాయలు ఇచ్చిండు. ఇంకోటి బతుకమ్మ చీరలు లేవు, మరి నీకు క్రిస్టమస్ బట్టలు లేవు, రంజాన్ బట్టలు లేవు. ఒకటి ఏది ఉంచినావు నీకు? ఏది లేదు, ఏది లేదు, ఏది ఇవ్వలేదండి, ఏది లేదు.
ఏం లేదంటారు.
నువ్వు రైతు బంధు 18,000 కంప్లీట్ అయిపోయింది, పూర్తి మాఫ్ చేస్తాను నన్ను, రా నువ్వు, నిన్ను నిరూపిస్తా. రేవంత్ రెడ్డి అంటే నువ్వు రా.
21,000 కోట్లు మేము రైతులకు రుణమాఫీ చేసినాం, ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేసినాం, బాజాప్తుగా చేసినాం అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు బల్లా గుద్ది చెప్తున్నారు. మరి అది ఎంతవరకు నిజం?
రుణమాఫీ కావాలంటే 40,000 కోట్లు కావాలని నువ్వు స్టార్టింగ్లో 40,000 కోట్లు అవుతుంది అన్నావు, 40,000 కోట్లు ఇడిచి 35,000 కోట్లు అన్నావు, 35 ఇడిచి 30 అన్నావు, లాస్ట్కి వస్తే 18,000 కోట్లు విఘ్నవాడా. నువ్వేం చేసినావయ్యా? నువ్వు రండి ఊళ్ళలోకి రండి, మీరు వచ్చి నువ్వు లాస్ట్కి వస్తే రుణమాఫీలా నీకు ఒక 25% కూడా రుణమాఫీ కాలేదండి.
సరే, ఇప్పుడు రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అధిక మెజారిటీతో గెలుపొందుతుంది, BRS మళ్ళీ భూస్థాపితం అవుతుంది అని చెప్పేసి అంటున్నారు.
అది చెప్పుకోవడం గొప్ప కాదండి,
స్థానిక సంస్థల ఎలక్షన్లలో మీ BRS ప్రభావం ఉంటుందా?
100% ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉమనోడు లేడు. మీరు ఊళ్ళలోకి వచ్చి అడగండి, మీరు ఎందుకు పెడతలేడండి? అవును, స్థానిక సంస్థల టైం అయిపోయి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు సంవత్సరంన్నర అవుతుంది. సరే అన్నకొళ్ళకు 4 నెలలు తీసేస్తే నీకు 12 నెలలు అవుతుంది, సంవత్సరం అయిపోయి టైం అయిపోయి. విలేజ్లలో ఊళ్ళల్లో నీకు కుంటు పడిపోయింది, డెవలప్మెంట్ అనేది కుంటు పడిపోయిందండి. అదే కేసీఆర్ ఇచ్చిన ఊళ్ళల్లో ట్రాక్టర్ల జీపీ ట్రాక్టర్లు 15-15 రోజులు డీజిల్ లేక వన్నాయి.
డీజిల్ లేదండి, దానికి పోతామంటే డీజిల్కు డబ్బు లేదు. నీవు ఎలక్షన్ జరపలేదు, సెంట్రల్ ఫండ్ రాలేదు జీపీలకు. నీవు ఎలక్షన్ జరిపితేనే కదా సెంట్రల్ ఫండ్ ఇచ్చేది. నీ తిత్తామంటే రూపాయి లేదు. ఇప్పుడు ఊళ్ళలో ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో ఒకసారి చూడండి. పంచాయత్ కార్యదర్శులు నెత్తి నెత్తి కుట్టుకుంటున్నారు. ఏం చేయాలి సార్, రూపాయి లేదు. మేము ఏం దాకా పెట్టుబడి పెడతాం, మా జీతాలు కూడా మేము పెడుతున్నామండి అనమాట. వాళ్ళకి ఏం మాట్లాడతాం చెప్పండి? వాళ్ళు కూడా ఒక ఉద్యోగస్తుడే కదా, నువ్వేం చేస్తున్నావు అసలు? చుట్టూ సాది నోరు ఇప్పితే అబద్ధం. ఎక్కడ చేసినావు? స్థానిక సంస్థలు జరపకూడదా? నీతో దమ్ము లేకనే కదా.
బాబు ఏం చెప్తారు కేసీఆర్ గురించి? కేసీఆర్ రైతులకు ఏం చేయలేదు, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి కనీసం ఒక ఎకరానికి కూడా నీళ్లు ఇవ్వలేదని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. మరి నిజంగానే కేసీఆర్ తెలంగాణ ప్రజలను మోసం చేసిండా?
ఇప్పుడు కేసీఆర్ తెలంగాణ ప్రజలకు మోసం చేయలేదు. కాళేశ్వరం కట్టిండు, మల్లన్న సాగర్కు నీళ్ళు తెచ్చిండు, మల్లన్న సాగర్కు ఆ ఏరియా ఉన్న దుబ్బాక బిబ్బాక మండలాలకు ప్రతి మండలాలకు నీళ్ళు ఇచ్చాడు. కొండపోచమ్మ కట్టిండు, దానికి చేసిండు. రేపు పొద్దుగాల ఆయన ఎక్కడ మూసీ నదికి 30 టీఎంసీల నీళ్ళు తెస్తున్నా అన్నాడు. కాళేశ్వరంలో నీళ్ళు లేని 30 టీఎంసీలు ఎక్కడికి వెళ్ళి తెస్తాడు ఆయన? ఇవన్నీ అన్ని జూట మాటలు. ఆయన తులం బంగారం ఇస్తున్నాడు ఆడోళ్లకు, అది ఇవ్వలేదు. రైతు రుణమాఫీ చేస్తున్నాడు, చాలా మంది చేసిండు, అది ఇవ్వలేదు. రైతు బంధు ఇస్తాడు, అది ఇవ్వలేదు. ఫ్రీ బస్ పెట్టిండు, ఫ్రీ బస్ పెట్టి ఆడోళ్ళకి ఆడబెట్టిండు అన్న, ఫ్రీ బస్ పెట్టిండు. ఉద్యోగస్తులు ఏమన్నా వ్యవసాయదారులు కానీ ఎవరు కానీ ఫ్రీ బస్సులో తిరిగారు, పని లేనప్పుడే తిరుగుతారు వాళ్ళు. రోజు ఉద్యోగస్తులు కోట్ల కోట్లు లక్షల లక్షల రూపాయలు ఉన్న వాళ్ళకే ఫ్రీ బస్ పనిచేస్తుంది. వీళ్ళకి బోనస్ అన్నాడు కదా అన్న.
అసలు ఇప్పుడు మీరు వెనకటి నుంచి ఉన్న మనిషి, తెలంగాణ రాకముందుకు ఎట్లుండే, తెలంగాణలో నీటు అంటే నీళ్లు ఉండనా, కాలువలు ఉండేనా? అసలు కేసీఆర్ వచ్చినాకనే అయినా ఇవన్నీ
ఇవన్నీ ఇప్పుడు మిషన్ భగీరథ కుంటలు చెలరు పుట్కెలు ఇప్పటిదాకా ఎవరు తీయలేదు. ఈయన వచ్చినాకనే మిషన్ భగీరథ కుంటలల్లా పుట్కే తీసిండు, ఇంటింటికి నీళ్లు ఇచ్చిండు నల్ల మిషన్ భగీరథ నీళ్లు. అదే నల్గొండకు ఏది ఫ్లోరైడ్ కాళ్ళు బిళ్ళి పోతుండే, అక్కడ ఏం చేసిండు ఆయన, అక్కడ నీళ్ళు ఇచ్చి ఆ ఫ్లోరైడ్ అరికట్టిండు కేసీఆర్ వచ్చినాకనే. వాళ్ళు అందరు రాజశేఖర్ రెడ్డి ఈయన అందరు ఉండే కదా, మరి ఈయన ఒక్క ఇంటికి నీళ్ళ కనెక్షన్ ఇచ్చిండే మడుగు 1,50,000 కోట్ల బాగా చేసిండు అంటాడు. మరి ఏ ప్రాజెక్టు కట్టిండు, ఏం చేసిండు, ఇల్లు కట్టిండా, మోరి కట్టిండా, ఏం కట్టిండు ఆయన? చిల్లర మట్టిగా చేసిండా, ఏం చేసిండు ఈయన? ఆయన 700 కోట్ల లక్షల బాగు చేస్తే ఆయన సెక్రటరేట్ కట్టిండు, ఫ్లైఓవర్ కట్టిండు, కాళేశ్వరం కట్టిండు, కొండపోచమ్మ కట్టిండు, మల్లన్న సాగర్ కట్టిండు, ఇవన్నీ చేసిండు ఆయన. మరి నువ్వేం చేసినావు 1,50,000 కోట్లు తీసుకొని? మరి ఏమి తులం బంగారం ఇచ్చినావా ఆడపిల్లలకి ఇస్తాని? ఇంట్లో కూర్చున్న మహిళలకు 2,500 ఇచ్చినావా? అత్తమామకి ఇద్దరికి పింఛన్లు ఇచ్చినావా? ఏం చేసినావు నువ్వు?
అంటే ఎట్లా ఉండేది తెలంగాణ రాకముందుకు? అంటే తెలంగాణ కేసీఆర్ తెలంగాణ తీసుకురాక ముందుకు మన తెలంగాణ పరిస్థితి ఎట్లుండే? నీళ్ళు ఉండేనా అప్పుడు?
నీళ్ళు ఉండేది మనకు తెలియనికి, ఇంటింటికి నల్ల ఉండేనా?
అదే నారాయణఖేడ్ ఏరియాకి పోతే షెల్మెలు వాగుల నీళ్లు షెల్మెలు కొట్టుకొని బిందెలు తీసుకొని తాగుతోటి. ఇప్పుడు మన ఆడోళ్లకు మంచిగా ఇప్పుడు ఇంటింటికి నీళ్ళు వస్తున్నాయి, ఇంటికాడికి వస్తున్నాయి. మన స్త్రీలు కూడా గర్వపడుతున్నారు, మన నీళ్లు మస్తు వస్తున్నాయి అని బిందెలు. ఇంకా టైం వేస్ట్ చేసుకొని టైంకు వంట చేసుకొని నీళ్ళ, అప్పుడేమో నీళ్ళ కొరకు 3-3 కిలోమీటర్లు 4-4 కిలోమీటర్లు పోయి నీళ్ళు తెచ్చుకుంటారు. ఇప్పుడు కేసీఆర్ వచ్చిన నుంచి మిషన్ భగీరథ నుంచి ఇంటింటికి నల్లలు వచ్చి వాళ్ళు మంచిగా అయ్యారు. అందుకే కేసీఆర్ చాలా మంచిగా చేసిండు.
బాబు ఏం చెప్తావు బాబు, కేసీఆర్ విచారణకు హాజరైతుండు, కేసీఆర్ తెలంగాణకు అవినీతి చేసిండు, కాళేశ్వరంలో అవినీతి జరిగిందని చెప్పేసి మాట్లాడుతున్నారు.
మరి మన మాజీ ముఖ్యమంత్రి గారు ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మరి హాజరవ్వడం జరిగింది. కానీ మన ఇది కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందేమన్నది ఓన్లీ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం పన్నిన కుట్ర. మరి ఈరోజు కేసీఆర్ గారు అటెండ్ అయిందంటే నిజాయితీ ఉండే పట్టుకునే ఈరోజు కాళేశ్వరం ముందుకు వచ్చిండు. లేకపోతే ఎందుకు వస్తుండే? లేకపోతే వీళ్ళు అవకాశం కూడా ఎందుకు ఇస్తుర్రు? ఇవ్వకుండా. కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక అవినీతి కూడా జరగలేదు. రేవంత్ రెడ్డి కల్లిబొల్లి మాటలు చెప్పి ప్రభుత్వాన్ని నడిపియే చేతగాక ఇవన్నీ కమిషన్లు వేసి హరీష్ రావు మీద వీళ్ళ మీద వాళ్ళ మీద టీఆర్ఎస్ వాళ్ళని ఎట్లయితే ఇరుకులో పెట్టాలో వాళ్ళందరినీ ఇరుకులో పెడితేనే ప్రభుత్వానికి వాళ్ళు వ్యతిరేకంగా ప్రశ్నలు అడగరు, మాకు అసెంబ్లీలో సైలెంట్ ఉంటారు అని చెప్పి వాళ్ళందరినీ ఇరుకు పెట్టడానికి ఈయన రేవంత్ రెడ్డి చేస్తున్న ప్రయత్నం. కాళేశ్వరం మీద కానీ ఎక్కడ కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది, ఒక్కరికి రుణమాఫీ చేయలేదు, ఒక్కరికి రైతు బంధు ఇవ్వలేదు, ఒక్క మహిళ కళ్యాణ లక్ష్మి ఇవ్వలేదు. ఈ ఫ్రీ బస్ అని అంటున్నాడు. ఫ్రీ బస్ ఏం అవసరము? ఊర్లలో ఉండే 90% పబ్లిక్ వ్యవసాయ కూలీలు చేసుకుంటారు, ఎంప్లాయీస్ ఉంటే వాళ్ళకు 10% పనిచేస్తుంది. ఫ్రీ బస్ తోటి వచ్చిన లాభం ఏమీ లేదు. ఇంకోటి, కేసీఆర్ గారు ఇచ్చిన కరెంటునే సప్లై చేయడానికి చేతనైతే లేదు రేవంత్ రెడ్డి సార్కు. ఏం చేస్తాడు ముఖ్యమంత్రి? ఈయన ఒక ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికి కూడా తెలంగాణలో సిగ్గుపడుతున్నాం మేము. ఎందుకంటే 24 గంటలు కరెంటు ఉన్నదాన్ని 11 గంటల కరెంటు చేస్తుంది, 11 గంటలు పోయి 3 గంటలు కూడా వస్తలేదు. దాన్ని ఏం చేస్తారు చెప్పండి? ఈ government failure government, Revanth Reddy అసలు ఫెయిల్.